చాలా మందికి టీ తాగే అలవాటుంది, కానీ కాఫీ తాగడం చాలా అరుదు. కానీ కాఫీ తాగడం మూలంగా కలిగే ప్రయోజనాలు, ఆరోగ్యం విషయంలో డాక్టర్లు చెప్పే సలహాలు వింటే మీరు రోజు ఒక కప్పు కాఫీ తాగిస్తారు. అది ఎట్లా అంటారా? ఈ విషయం వినుండ్రి. సరైన సమయంలో కాఫీ తాగడంతో అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నాయని డాక్టర్లు చెబుతున్నారు. ఉదయాన్నే లేవగానే తాగకుండా కాస్త లేటుగా 9:30 నుంచి 11:30 గంటల లోపు కాఫీ తాగడం ఉత్తమమని సలహా ఇస్తున్నారు. ఆ సమయంలో అధికంగా ఉండే కార్టిసాల్ స్థాయిలో నియంత్రణలో ఉంటాయని, మానవ శరీరంలోని సహజ హార్మోన్లు తద్వారా మరింత స్థిరంగా ఉండేందుకు ఉపయోగపడుతుందని వైద్యులు చెబుతున్నారు. అభయ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ వైద్య సేవలు ప్రజలకు అందుబాటులో. General medicine, cardiology, general surgeon, laparoscopic surgeon, gynaecology, infertility, orthopaedic trauma centre, dental surgeon, maxillo facial సర్జరీతో పాటు ఈఎన్టీ సేవలు అందుబాటులో. Abhaya hospital, Vijaya talkies road, Kakaji colony, bus డిపోకు ఎదురుగా, హన్మకొండ. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు 8886998665 మరియు 8686138381.